నమస్తే, welcome to Pura Local News. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. చాలా చోట్ల ప్రజలు ఉదయం నుంచే కౌంటర్ల వద్ద బారులు తీరారు. అయితే ఎక్కువ మంది మహిళలు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు 500కే గ్యాస్ సిలిండర్ పథకాలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలుస్తోంది. పలుచోట్ల దరఖాస్తులను జిరాక్స్ మీ సేవా కేంద్రాల్లో తీసుకుని కౌంటర్ల దగ్గరకు వెళ్లడం జరుగుతోంది. హుజురాబాద్ నియోజకవర్గంలో అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల ముందు ప్రజలు క్యూ కట్టారు. స్త్రీ పురుషులకు వేర్వేరు కౌంటర్లు ఏర్పాటు చేశారు. బిజిగిరి షరీఫ్లో కూడా ప్రజాపాలన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మహిళలు ఎక్కువ శాతం కౌంటర్ల వద్దకు వచ్చి దరఖాస్తులు అధికారులకు అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల చాలా అద్భుతంగా ఉన్నాయని ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలకు సంబంధించి ప్రజల నుంచి అప్లికేషన్లు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు.
మీకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మీ అందరికీ మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ వరాలు, అంటే ముఖ్యంగా 5 రకాల స్కీమ్స్ మీరందరూ కూడా గెలిపించుకున్న ప్రభుత్వానికి మీరు ఏదో మీకు ఇమీడియట్లీ అప్లికేషన్ తీసుకోవడానికి ఈరోజు మీ గ్రామ పంచాయతీ ఆవరణలో మీటింగ్ పెట్టుకొని మీ అందరి దగ్గర నుంచి ఇంతకుముందు చెప్పినట్టుగా ఈరోజు ఒకటే రోజు కాదు, ఇంకో 5-6 డేస్ వరకు కూడా మీరు ఇవ్వచ్చు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరలోనే మీరు వీలైనంత తొందరలోనే మీరు ఇచ్చేది ఉంటే మేము డేటా ఎంట్రీ చేసి ఆల్రెడీ మహాలక్ష్మి ఒక స్కీము మనకి ఆర్టీసీ బస్సులలో గౌరవ స్త్రీలకి అందరికీ కూడా ఫ్రీ బస్ సౌకర్యం అనేది కల్పించడం జరిగింది. మిగతా కూడా విడతల వారీగా ఇస్తామని ప్రభుత్వం చెప్పడంతో పాటుగా ఈ అప్లికేషన్స్ తీసుకోవడానికి ఈరోజు వచ్చాం.
స్పెషల్ ఆఫీసర్ గారు, మరి అలాగనే మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలు ఇచ్చిండు. అందులో ఒక గ్యారంటీ ఏంటంటే బస్సులు ఫ్రీ అనేది అయిపోయింది ఒకటి, ఇంకొక 5 ఉన్నాయి. 5 ఇంతకుముందు మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టు 5 కూడా ఈ ఫుల్ ఫామ్ అవుతాయి. ఎందుకంటే వారికి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటూ మనకి కొత్త ప్రభుత్వం ఈ సంక్షేమాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దరఖాస్తుదారుని పేరు అంటే మీ కుటుంబ వివరాలు అనేవి మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉన్నాడు అనుకోండి, ఆయన పేరు, తర్వాత స్త్రీనా పురుషుడా, తర్వాత కులము, పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number అంటే మీ ఫోన్ నెంబరు, వృత్తి, వ్యవసాయం అయితే వ్యవసాయ. కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ గ్రామం నందు గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించబడింది. దీనిలో భాగంగా ఇక్కడ బిజిగిరి గ్రామ షరీఫ్ ప్రజలందరూ కూడా హాజరైనారు. మరి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో ప్రజలకు చేరువలో పాలనను తీసుకుపోవాలి, ప్రతి నిరుపేద ఇంటి గడపకు ప్రభుత్వాన్ని తీసుకొని పోయి వాళ్ళ సమస్యలు తీర్చాలి, వాళ్లకు చేయూతనివ్వాలి అన్న మంచి ఉద్దేశంతో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా అధికారులము మేము మా టీము ఈ బిజిగిరి గ్రామ షరీఫ్లో అటెండ్ అవ్వడం జరిగింది. మరి ఏవైతే 6 గ్యారంటీలలో ఆల్రెడీ ఒకటి అమలు చేయబడుతుంది, మిగిలిన 5 గ్యారంటీలకు దరఖాస్తులను ఇప్పుడు గ్రామ ప్రజల నుండి తీసుకోవడం జరుగుతుంది. దాని యొక్క ఉద్దేశాన్ని కూడా ఇప్పుడే గ్రామ సభలో ప్రజలందరికీ నేను వివరించడం జరిగింది టీం లీడర్గా. మరి ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో ప్రతి విషయానికి వారికి ఏదైతే అవసరం ఉందో ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏ చేయూతనైతే కోరుకుంటున్నారో దానికి దరఖాస్తులు అందజేస్తున్నారు. మరి ప్రభుత్వ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడంలో ప్రభుత్వ అధికారుల పాత్ర చాలా కీలకమైంది. మరి ప్రభుత్వం అంటే అధికారులే కాబట్టి మేము ప్రభుత్వం తరపున ఇక్కడ ఉండి ప్రజలకు ప్రభుత్వం అందించే ఫలాలను నెరవేర్చడంలో మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ? నాకు ఇన్ని రోజులు ఏది వచ్చింది, ఇదివరకు ఇల్లు లేదు, ఏమి లేదు. ఆ రోడ్ వచ్చి అంపుల పడ్డా బొందల పడ్డట్టు నాకు ఇల్లు అసలుకే లేదు. ఇప్పుడు తప్పకుండా ఈ సార్ ఎక్కిండు, నాకు ఇల్లు ఇయ్యాలి, తప్పకుండా ఇయ్యాలి. ఇల్లు కావాలి నాకు ఇల్లు. అయ్యా ఇల్లు కావాలి. అయ్యా సీఎం గారు మాకు తొందరగా ఇల్లు రావాలి బాంచాను. నేను బొందల పడ్డట్టు నా ముసలోడు అడ్డం పడ్డట్టు దిగపోయి మాకు ఇల్లు అయితే లేదు. నువ్వు తప్పకుండా ఇవ్వాలి అయ్యా. నువ్వు ఎక్కిన సంది నాకు మస్తు అనిపిస్తుంది సారు. బస్సులు నడుస్తానే ఏడు పడతాడు, నాకైతే మస్తు అనిపిస్తుంది అయ్యా. నీ మంచిగా దండా పెడతా. ఇప్పుడు నువ్వు ఎక్కిన సంది అయితే నాకు మస్తు అనిపిస్తుంది. నాకు ఇల్లు తప్పకుండా రావాలి అయ్యా.
ఈరోజు బిజ్జిగిరి గ్రామంలో మరి ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులోని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అందులో 2 గ్యారంటీలు కూడా చేయడం కూడా జరిగింది. బస్సు ఫ్రీ, 10 లక్షలు ఆరోగ్యశ్రీ కూడా చేయడం జరిగింది. ఇంకొక నాలుగు పథకాలు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే అమలవుతాయని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గ్యారంటీలు ఈరోజు 6 గ్యారంటీల కోసం జనం రావడం జరిగింది. అందరికి కూడా ఫామ్స్ ఇవ్వడం, అందరు నింపి ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది.
Thanks for watching Pura Local News, your choice for local voice.